సకల సమస్యల పరిష్కారాలయం ఓం జ్వాలాముఖేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్త కోడళ్ల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఎటువంటి సమస్యలకైనా గుప్త సమస్యలకైనా 100% 3 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య గురూజీ. ఫోన్ నెంబర్ 9014339338. 3 రోజుల్లో 100% పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. ఈ రోజున మిమ్మల్ని నమ్మిన వారే మోసం చేయబోతున్నారు. ఎవరు వారు? ఈ రోజున మీకు ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి? గోచర రీత్యా మీకు ఎలా ఉండబోతుంది? తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు ఈ రోజున అతిపెద్ద భారీ భారీ మార్పులు మీ జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు ఆలోచించనివి ఎదురుగా వస్తాయి. ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపార సంబంధాలు, కుటుంబ సమీకరణం, వీటన్నింటిలోనూ ఒక చిన్న గందరగోళం ఏర్పడే అవకాశం ఉంటుంది. కానీ మీరు ధైర్యంగా చురుకుగా వ్యవహరిస్తే సమస్యలు అనేవి సులభంగా పరిష్కారం అవుతాయి. ఇక ఈ రోజున ఉద్యోగ రంగంలో ఉన్నవారికి విధుల పట్ల మరింత జాగ్రత్త అవసరము. కొన్ని కీలకమైన పనులు కూడా ఆలస్యం కావచ్చు. అధికారులతో, సహచరులతో మాట్లాడేటప్పుడు పదజాలానికి జాగ్రత్త. వ్యాపారస్తులు కొత్త ఆర్డర్ల కోసం ఈ రోజున బాకీ వసూలు చేయడం కోసం కుదిరే రోజుగా చెప్పొచ్చు. పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. ఎవరి మాటలు విన్న ఆత్మవిశ్వాసంతో అడుగులు వేయకండి. మీ వ్యాపార భాగస్వామ్యులతో సంభాషణలు పారదర్శకత ఉండాలి. మీ ఇంట్లో పెద్దల ఆరాధన, మీ ఇంట్లో పెద్దలు, చిన్నారుల కేరింతలు ఇవి ఎంతో ఉల్లాసాన్ని కలగచేస్తాయి. కొంతకాలంగా దూరమై ఉన్న బంధువులతో మాట్లాడే అవకాశం వస్తుంది. భార్యాభర్తల మధ్య వివాదం పుట్టొచ్చు. సమస్యను ఎత్తిపెట్టి చర్చిస్తేనే పరిష్కారం వస్తుంది. పెద్దలు గౌరవంగా మెలగమని సూచిస్తారు. ప్రేమికులకు కాస్త జాగ్రత్త. ఈ రోజు నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేయబోతున్నారు. ఎంతో కాలంగా ఒకరిని ఇష్టపడుతున్నారు. మీరు ఇష్టపడే వ్యక్తి మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు వారిని నమ్మారు, కానీ వారు మాత్రం నట్టేట ఈ రోజు ముంచేయబోతున్నారు. పైకి ప్రేమగా నటిస్తూ కుళ్ళు కుతంత్రాలతో ఉన్నారు. ఈ విషయం తెలియడానికి చాలా సమయం పడుతుంది.
ఈ రాశిలోని వ్యక్తులు ఎవరైతే మీ సన్నిహితులు, ఇష్టపడే వ్యక్తులు, మీ దగ్గర వారు ఎవరైతే ఉన్నారో మీతో ఎలా ఉంటున్నారు, ప్రేమగా ఉంటున్నారు, మీ ముందర ఒకలాగా బయట ఒకలాగా ఉంటున్నారా అనేది జాగ్రత్తగా సునిశ్చితంగా పరిశీలించండి. ప్రతి విషయంలో ఈ రోజైతే అప్రమత్తంగానే ఉండండి. ఆర్థిక పరంగా నిధుల వసూలు సంతృప్తికరంగా ఉంటుంది. కొత్త పెట్టుబడుల విషయంలో స్పష్టత ఉంటుంది. కొంచెం ఆలస్యంగా స్పష్టత వచ్చినా అధికారం చేతికొస్తుంది. ఆర్థిక బాధ్యతలు కూడాను మున్ముందుకు వెళ్లబోతున్నాయి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. నిత్యం శివారాధన చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.